నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో టీడీపీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాలు. పాల్గొన్న ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ ఎన్టీఆర్ విగ్రహానికి ఘన నివాళి. srikalahasti కైలాసగిరి కాలనీలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ ట్రీ ప్లాంటేషన్ లో పాల్గొన్న ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ, మున్సిపల్ కమిషనర్ గిరీష్ కుమార్. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti మున్సిపల్ కార్యాలయంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ పాల్గొన్న మున్సిపల్ కమిషనర్ గిరికుమార్, ఇతర అధికారులు. tirupati జిల్లా సూళ్లూరుపేటలో నియోజకవర్గంలో ఘనంగా ప్రారంభమైన ఫ్లెమింగో ఫెస్టివల్ 2025 ప్రారంభోత్సవానికి హాజరైన పర్యాటక మంత్రి కందుల దుర్గేష్, కలెక్టర్ వెంకటేశ్వర్, ఇతర ప్రముఖులు పర్యాటకులకు కనువిందు చేస్తున్న విదేశీ విహంగాలు. srikalahasti పట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద ఎన్టీఆర్ 29వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి తల్లి బొజ్జల బృందమ్మ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. srikalahasti పట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద ఎన్టీఆర్ 29వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి తల్లి బొజ్జల బృందమ్మ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి ఎన్టీఆర్ వర్ధిల్లాలి, జోహర్ ఎన్టీఆర్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బొజ్జల బృందమ్మ మాట్లాడుతూ మహిళలకు 30% రిజర్వేషన్ కల్పించిన ఘనత ఎన్టీఆర్కే దక్కుతుందన్నారు. ఎన్టీఆర్ ఆశయాలకు అనుగుణంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ముందుకు కొనసాగుతున్నారని తెలిపారు. తెలుగుదేశం పార్టీతోనే మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు విజయ్ కుమార్, చెంచయ్య నాయుడు, సుబ్బయ్య, నెమలూరు బుజ్జి, సుమతి, కంట రమేష్, కాసారం రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఉండింటే ఇప్పటికి ఇంకా ఇంకా ఆయన చూసి చాలా సంతోషించేవాళ్ళు. ఈ డెవలప్మెంట్ అంతా బాబు గారు రావడం, ఈ 6 నెలల్లోనే ఎంతో బాగా పైకి తీసుకురావడం, అమరావతిని బాగు చేయడం ఎంత బాగుంది. రామారావు గారు పెట్టిందే ఈ భిక్ష మనకి. ఆయన ఆ రోజు స్థాపించినారు 82లో. ఈ రోజు మనం ఇంత పైకి వచ్చాము. ఒక తెలుగుదేశం ఒక ఒక అంటే ప్రపంచంలోనే ఆంధ్రుల గురించి పరిచయం చేసింది ఆయనే. తెలుగుదేశం పార్టీ అంటేనే రామారావు గారు అని తీసుకొచ్చింది ఆయనే. ఇంత గొప్ప వ్యక్తి ఉండడం, మన ఆంధ్రాలో ఉండడం, మనకి ఇంత బాగా చేయడం అనేది చాలా సంతోషకరం. ఆయన లేకపోవడం మనకందరికీ దురదృష్టం. ఆయన చేసింది ఎప్పటికీ మర్చిపోలేం మనం. డ్వాక్రా ఇచ్చారు, మహిళలను ఒక పైకి తీసుకొచ్చి మహిళలు కూడా దీంట్లో ఉన్నారు, మహిళల వల్లే కూడా పార్టీ గెలుస్తుంది అనేది తీసుకొచ్చారు. అది మహిళలకు అందరికీ గౌరవం ఇచ్చారు.
Srikalahasti లోని కైలాసగిరి కాలనీలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాసు ట్రీ ప్లాంటేషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ గిరి కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ సీనియర్ నాయకులు బొజ్జల బృందమ్మ పాల్గొని చెట్లు నాటారు. Srikalahasti లోని కైలాసగిరి కాలనీలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాసు ట్రీ ప్లాంటేషన్ కార్యక్రమాన్ని కమిషనర్ గిరి కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ సీనియర్ నాయకురాలు బొజ్జల బృందమ్మ పాల్గొని టీడీపీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించారు. అనంతరం కైలాసగిరి కాలనీలో వివిధ ప్రాంతాలలో చెట్లు నాటే కార్యక్రమంలో పాల్గొని చెట్లు నాటారు. సీఎం సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. 15 మందికి సీఎం మంజూరు చేసిన 11 లక్షల చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా బొజ్జల బృందమ్మ మాట్లాడుతూ స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా నేడు Srikalahasti లోని కైలాసగిరి కాలనీ నందు ట్రీ ప్లాంట్ కార్యక్రమంలో చెట్లు నాటే కార్యక్రమం నిర్వహించామని, ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణకై చెట్లు నాటి పచ్చదనాన్ని పెంపొందించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. నాటిన చెట్లను ప్రజలు కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, ప్రతి ఒక్కరూ ఈ చెట్లకు నీరు పోసి పెంచవలసిందిగా కోరారు. నియోజకవర్గం పరిధిలోని లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశామని, 15 మందికి సీఎం మంజూరు చేసిన 11 లక్షల చెక్కును అందజేశామన్నారు. ప్రభుత్వం ఆర్థికంగా ఎంతో ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ పేద ప్రజల సహాయార్థం CM Chandrababu, deputy CM Pawan Kalyan సహృదయంతో బాధితుల కోసం సహాయ నిధులు విడుదల చేయడం ఆనందదాయకమన్నారు. కూటమి ప్రభుత్వం అందించిన ఈ సహాయ నిధి ద్వారా సుమారు 15 మంది జీవితాలు నిలబడతాయన్నారు.
ఇది అందరి బాధ్యతగా తీసుకోవాలి.
మేడం మమ్మల్ని చూడండి మేడం.
మంచి కాన్సెప్ట్. ఎందుకంటే ప్రతి చోట పచ్చగా ఉండాలా, మంచి చెట్లు నాటి పై దాన్ని తీసుకురావాల్సిన బాధ్యత మున్సిపాలిటీ వాళ్ళది. వాళ్ళు ఈసారి తప్పకుండా చేస్తామన్నారు. అయ్యా పోయినసారి 5 ఏళ్లలో ఏది జరగలేదు. దాని తర్వాత ఇప్పుడు జరుగుతుంది. ఇది జరిపించి చూపిస్తాము. కాళహస్తి మొత్తం పచ్చగా ఉండేటట్టు మేము తయారు చేస్తాం.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో తిరుచి వాహన సేవ, ప్రత్యేక ఉంజల్ సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ దేవి కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు సేవ తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తి ఊంజల్ సేవకి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. తర్వాత ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయం ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళహారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam, temple inspector Hariyadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. srikalahasti ఆలయంలో శనివారం పురస్కరించుకుని శనీశ్వర స్వామి వారికి అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని శనిగ్రహ దోషం నుంచి విముక్తి కల్పించాలని మొక్కులు చెల్లించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనివారం సందర్భంగా శనీశ్వర స్వామివారి అభిషేక సేవ చేపట్టారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు శని గ్రహకాల దోషం నుంచి విముక్తి కోసం శనీశ్వరిని శని అభిషేక సేవలో పాల్గొన్నారు. అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం నువ్వుల తైలంతో విశేష అభిషేకం జరిపి ప్రధాన కలశ జలాలతో శాస్త్రయుక్తంగా అభిషేకాలు నిర్వహించారు. తదుపరి స్వామివారికి విశేష అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. కార్యక్రమంలో ఆలయ superintendent Nagabhushanam, temple inspector Hariyadav, AEO Lokesh Reddy, ఆలయ అధికారులు పాల్గొన్నారు. దేవస్థానానికి తెలుగు సినిమా హీరో నారా రోహిత్ కుటుంబ సభ్యులతో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి విచ్చేశారు. వారిని దేవస్థానం అధికారులు స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. ఈ కార్యక్రమంలో పిఆర్ఓ రవి, ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
srikalahasti పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని మున్సిపల్ కమిషనర్ గిరికుమార్ ప్రారంభించారు. పరిసరాల పరిశుభ్రతకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. srikalahasti మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ గిరికుమార్ ఆధ్వర్యంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా మున్సిపల్ ఉద్యోగులచే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దడానికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం కార్యాలయంను ఊడ్చి శుభ్రం చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ గిరికుమార్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ను పరిశుభ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టారన్నారు. అందులో భాగంగా srikalahasti పట్టణంలో పరిశుభ్రత లక్ష్యంగా మొక్కలు నాటడం వంటి వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. ప్రజలందరూ పరిశుభ్రతపై అవగాహన కలిగి ఉండాలని, మున్సిపల్ కార్మికులకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలన్నారు. అదేవిధంగా ప్రతి ఫ్రైడే డ్రైడేగా పాటించాలని కోరారు. వీటి వలన అంటురోగాల నుంచి రక్షణ కల్పించుకోవచ్చని అన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ కార్మికులు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మనకి ఈ గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారము ప్రతి శనివారం, ప్రతి నెలలో ప్రతి శనివారం మూడో శనివారం నాడు మన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ ప్రోగ్రాం జరుపుకోమని చెప్పారు. అందులో భాగంగా ఈరోజు మన మున్సిపల్ కార్యాలయంలో క్లీనెస్ ప్రోగ్రాం స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా చెట్లు కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాము. తర్వాత అలాగే మన ఎన్టీఆర్ పార్క్ దగ్గర క్లీనెస్ ప్రోగ్రాం పెట్టాము. అలాగే అక్కడ ఎంపీడీ ఆఫీస్ పక్కన అర్బన్ హెల్త్ సెంటర్ ఉంది, అక్కడ కూడా క్లీనెస్ ప్రోగ్రాం పెట్టుకున్నాము. కాబట్టి దీంట్లో అందరూ తప్పనిసరిగా పబ్లిక్ అందరూ దీంట్లో భాగస్వాములై తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో వాళ్ళ యొక్క స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్లో భాగంగా అందరూ దీంట్లో ముందుండి ప్రజలు ముఖ్యంగా వారి యొక్క పరిసరాలు పరిశుభ్రం ఉంచుకోవటం, తర్వాత వారి యొక్క ఎటువంటి అంటురోగాలు చేయనీయకుండా వారి యొక్క పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకొని ఇంట్లో కూడా ప్రతి శుక్రవారం కూడా ఫ్రైడే డ్రైడే కార్యక్రమం కూడా శుభ్రంగా చేసుకోవాలి.
సుదీర్ఘ చరిత్ర కలిగిన అఖిల భారత యువజన సమైక్య రాష్ట్ర 22వ మహాసభలు srikalahasti లోని అంబేద్కర్ భవనంలో ఈ నెల 24, 25 తేదీన నిర్వహించనున్నారు. వీటిని విజయవంతం చేయమంటూ రాష్ట్ర నాయకులు రామకృష్ణ అధ్యక్షతన జిల్లా కార్యదర్శి కత్తిరవి గోడ పత్రికలను నేడు సిపిఎం పార్టీ కార్యాలయంలో ఆవిష్కరించారు. భారత యువజన సమైక్య రాష్ట్ర 22వ మహాసభలు srikalahasti లోని అంబేద్కర్ భవనంలో ఈ నెల 24, 25 తేదీలో నిర్వహించనున్నారు. వీటిని విజయవంతం చేయమంటూ రాష్ట్ర నాయకులు రామకృష్ణ అధ్యక్షతన జిల్లా కార్యదర్శి కత్తిరవి గోడ పత్రికలను నేడు సిపిఎం పార్టీ కార్యాలయంలో ఆవిష్కరించారు. జిల్లా కార్యదర్శి కత్తిరవి మాట్లాడుతూ tirupati జిల్లా మహాసభలను ఈ నెల 24, 25 తేదీన Srikalahasti లోని అంబేద్కర్ భవనంలో నిర్వహించబడతాయని అన్నారు. వీటిని నియోజకవర్గంలోని విద్యార్థి సంఘాలు, వామపక్షాలు, ఇతర స్వచ్ఛంద సేవా సంఘాలు విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ మహాసభకు ఏఐవైఎఫ్ రాష్ట్ర నాయకులు హాజరవుతారని, ఏఐవైఎఫ్ రాష్ట్రంలో వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. అమరావతి రాజధానిని ఫ్రీ జోన్గా చేయాలని, విశాఖ ఉక్కు పరిశ్రమను పరిరక్షించాలని, కడపలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించాలని, రాష్ట్రంలో నూతన పరిశ్రమలు ఏర్పాటు చేసి నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. అయితే ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ tirupati జిల్లా కార్యదర్శి కత్తి రవితో పాటు జిల్లా అధ్యక్షులు ఎం రామకృష్ణ, సిపిఐ ఏరియా కార్యదర్శి చర్మల గురవయ్య, జిల్లా సహాయ కార్యదర్శి తొండు మల్లికార్జున్ శ్రీనివాసులు, సిపిఐ మండల కార్యదర్శి పెంచల శివకుమార్, ఏఐఎస్ఎఫ్ నియోజకవర్గ కార్యదర్శి మునిచందు, సురేందర్ బాబు, రాజు, ముని తదితరులు పాల్గొన్నారు. Srikalahasti లోని వైష్ణవ కోనేరులో ఉన్న ఈశ్వరయ్య ఎస్టీ కాలనీలో గౌరవ ఉత్సవాన్ని అత్యంత వేడుకగా భక్తి పారవస్యంతో కాలనీ వాసులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ ఏరియా కార్యదర్శి జనమల గురువయ్య, ఏరియా కార్యదర్శి వేడం గోపి మరియు సిపిఐ నాయకులు పాల్గొని గౌరమ్మ అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ గురువయ్య, సిపిఐ ఏరియా కార్యదర్శి వేడం గోపి, మణి, గుర్రం సుబ్రహ్మణ్యం, సురేష్, మంగమ్మ, రంగమ్మ తదితరులు పాల్గొన్నారు. ఎన్టీఆర్ వర్ధంతిని Srikalahasti లో మాజీ ఎమ్మెల్యే ఎస్సీబీ నాయుడు సారథ్యంలో ఘనంగా నిర్వహించారు. ఎస్సీబీ నాయుడు స్వగృహంలో ఎన్టీఆర్ చిత్రపటాన్ని ఏర్పాటు చేసి వర్ధంతి కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే ఎస్సీబీ నాయుడు మాట్లాడుతూ మహిళలకు ఆస్తిలో హక్కు, రాజకీయాల్లో కీలక భాగస్వామ్యం వచ్చేలా 33% రిజర్వేషన్లు తీసుకురావడం, బీసీలకు రాజకీయంగా ఆర్థికాభివృద్ధి సాధించేలా ప్రోత్సహించి అత్యున్నత స్థాయికి ఎదిగేలా చేసిన మహనీయుడు ఎన్టీఆర్ అని గుర్తు చేశారు. రాయలసీమకు తెలుగు గంగ జలాలు తీసుకొచ్చి అపర భగీరథుడిలా ఎన్టీఆర్ చేసిన కృషి ఎన్నలేనిదని అన్నారు. ఎన్టీఆర్, అంబేద్కర్ తదితర మహానుభావుల స్ఫూర్తితో వారి ఆశయాలు సాధించాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, మాజీ స్కిట్ చైర్మన్ గురు దశరథం, సత్రవాడ ప్రవీణ్ కుమార్, ప్రకాష్ నాయుడు, గోగినేని భాస్కర్ నాయుడు, స్థానిక ప్రముఖులు పాల్గొన్నారు. స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా Srikalahasti లోని ఆర్టీఓ కార్యాలయం నందు ఆర్టీఓ భాను ప్రకాష్ రెడ్డి ఆర్టీఓ కార్యాలయం సిబ్బందితో స్వచ్ఛ దివస్ కార్యక్రమాలు చేపట్టారు. ముందుగా స్వచ్ఛ దివస్ ప్రతిజ్ఞలు చేయించి అనంతరం ఆర్టీఓ కార్యాలయంలో ఉన్న పరిసర ప్రాంతాలను పరిశుభ్రపరిచారు. ప్రతి ఒక్కరూ వారి పరిసర ప్రాంతాలతో పాటు వారి వీధులు, గ్రామాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, తద్వారా ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా దేశంలోనే అగ్రస్థానంలో నిలబడుతుందని, కాబట్టి ప్రతి ఒక్కరూ స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో పాల్గొనాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి దివంగత నందమూరి తారక రామారావు వర్ధంతిని రేణిగుంటలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత ఎన్టీ రామారావు 29వ వర్ధంతి సందర్భంగా రేణిగుంటలోని ఎన్టీఆర్ విగ్రహానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ దివంగత నేత, రాజకీయ ప్రజ్ఞాశాలి, మరవలేని మనిషి, ప్రజలందరి ఆరాధ్య దేవుడిగా ప్రజల మనస్సుల్లో చిరస్థానం సంపాదించుకున్న మహానుభావుడు నందమూరి తారక రామారావు అని అన్నారు. ఆయన పేదలకు చేసిన సేవలు మరుపురానివన్నారు. ఆయన చేసిన సేవలను గుర్తుంచుకొని మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు జోహార్ ఎన్టీఆర్ అంటూ నినాదాలు చేస్తూ ఆయనకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రేణిగుంట తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు ముని చంద్రారెడ్డి, పట్టణ అధ్యక్షులు మహబూబ్ బాషా, సీనియర్ నాయకులు పుష్పనాథన్, చిన్నారెడ్డి, మునుస్వామి నాయుడు, మైనార్టీ నాయకులు మునీర్, నవాబ్, మాజీ సర్పంచ్ జ్యోతి నారాయణ, దేవళ్ల రమణ తదితరులు పాల్గొన్నారు. tirupati జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఫ్లెమింగో ఫెస్టివల్ 2025 కార్యక్రమాన్ని పర్యాటక మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించారు. ఈ రోజు నుంచి 3 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమం కోసం పులికాటు సరస్సు తీరంలోని నేలపట్టు ఇతర ప్రాంతాలలో 5 చోట్ల ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. పర్యాటకుల కోసం విస్తృతంగా ఆర్టీసీ బస్సులు వేశారు. అలాగే పర్యాటక ప్రాంతాలలో పక్షులను వీక్షించేందుకు ప్రత్యేకంగా బైనాక్యులర్లను ఏర్పాటు చేశారు. 5 ఏళ్ల తర్వాత మళ్లీ జరుగుతున్న ఫ్లెమింగో ఫెస్టివల్ విజయవంతం చేసేందుకు ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేసింది. పర్యాటక పరంగా పక్షులు విడుదల చేసే ప్రాంతాలను అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని కందుల దుర్గేష్ వెల్లడించారు. tirupati జిల్లా సూళ్లూరుపేటలో ఫ్లెమింగో ఫెస్టివల్ ను పర్యాటకులు ఎంజాయ్ చేస్తున్నారు. ప్రపంచంలో వివిధ దేశాల నుండి వచ్చే ఫ్లెమింగ్ పక్షులను, వాటి జీవన విధానాన్ని ఆసక్తిగా గమనిస్తున్నారు. 5 ఏళ్ల తర్వాత ఏపీ ప్రభుత్వం మరోసారి ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహిస్తుండటంతో స్థానికంగా సందడి వాతావరణం నెలకొంది. tirupati జిల్లా సూళ్లూరుపేటలో పులికాటు సరస్సు తీరం ఫ్లెమింగ్ పక్షుల సందడితో ఆహ్లాదకరంగా మారింది. ఇది దేశాల నుంచి ఫ్లెమింగ్ పక్షులు ఉప్పునీటి సరసన పులికాటు సరస్సుకొచ్చి ఇక్కడి చిత్తడి నేలల్లో గుడ్లు పెట్టి పిల్లలను చేసి వాటిని పెద్ద చేస్తాయి. పక్షులు పెద్దయ్యాక తిరిగి తమ దేశాలకు వెళ్తాయి. ప్రతి ఏటా నవంబరు, జనవరి మాసాల్లో ఎక్కువగా పక్షులు గుడ్లు పెట్టేందుకు పులికాటు సరస్సు తీరానికి వస్తుంటాయి. పిల్లలు పెరిగి పెద్దయ్యేదాకా 6 నెలల పాటు ఇక్కడే తిరుగుతుంటాయి. పక్షులు చేపలను పట్టే విధానము, వాటిని పిల్లలకు తినిపించే విధానము ఎంతో ఆసక్తికరంగా ఉంటాయి. స్థానికులు ఈ పక్షులను దేవతా పక్షులను కూడా అంటారు. ఈ పక్షుల రాకతో వర్షాలు పడతాయని, పంటలు బాగా పండుతాయని స్థానికుల్లో నమ్మకం ఉంది. దీంతో పక్షులను వేటాడేందుకు ఎవరైనా ప్రయత్నించినా అడ్డుకుంటూ ఉంటారు. వేల మైళ్లు దేశాలను దాటి పక్షులు పులికాటుకు చేరుకుంటాయి. ఇక్కడ వీటి సంతాన ఉత్పత్తికి అనువైన ప్రదేశం కావడంతో అంత దూరం నుంచి పక్షులు వస్తుంటాయని భావిస్తుంటారు. గతంలో టీడీపీ ప్రభుత్వం ఫ్లెమింగో ఫెస్టివల్ పేరుతో పక్షులు వచ్చే సమయంలో ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టింది. అయితే 2020 తర్వాత వైసీపీ ప్రభుత్వం ఈ ఫెస్టివల్ ను జరపలేదు. కరోనాతో పాటు ఇతరత్ర కారణాల వల్ల పట్టించుకోకపోవడంతో పులికాటు సరస్సు తీరంలో పర్యాటకం దెబ్బతిన్న విమర్శలు వచ్చాయి. దీంతో మళ్లీ ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడడంతో ఫ్లెమింగో ఫెస్టివల్ పునరుద్ధరించారు. పర్యాటక రంగం అభివృద్ధి లక్ష్యంగా గత వారం రోజులకు అధికారులు శ్రమపడి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. సూళ్లూరుపేటతో పాటు పరిసర ప్రాంతాలైన నేలపట్టు, అటకనితిప్ప, బీవీపాలెం, శ్రీ సిటీ తదితర చోట్ల కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. కేవలం పక్షుల సందర్శనే కాకుండా వినోదం, విజ్ఞానం కలిగించేలా కార్యక్రమాలు రూపొందించారు. అలాగే ఇస్రోకు సంబంధించిన వివరాలతో ప్రత్యేక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఇక tirupati జిల్లాలో వివిధ ప్రాంతాల నుంచి ప్రత్యేకంగా ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేశారు. ఫెస్టివల్ కు సంబంధించి సోషల్ మీడియాలోనూ ఇతర ప్రచార మాధ్యమాలలోనూ విస్తృతంగా ప్రచారం చేశారు. 3 రోజుల పాటు రోజుకు 2 లక్షల చొప్పున 6 లక్షల మంది పర్యాటకులు వచ్చేలా ప్రణాళికలు రూపొందించారు. ఇక ఫ్లెమింగో ఫెస్టివల్ ను పర్యాటకులు ఎంజాయ్ చేస్తున్నారు. ముఖ్యంగా పిల్లలు పక్షులను చూసి కేరింతలు పడుతున్నారు. ప్రభుత్వం చేసిన ఏర్పాట్ల పైన సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తిరుమలలో అపచారం చోటు చేసుకుంది. తమిళనాడుకు చెందిన 28 మంది భక్తుల బృందం వాహనంలో తమతో పాటు బిర్యానీ తెచ్చుకొని స్థానిక బగీచా అతిథి గృహం ఎదురుగా తింటుండగా భక్తులు పోలీసులకు సమాచారం అందించారు. దీంతో అక్కడికి చేరుకున్న పోలీసులు తిరుమలలో నాన్ వెజ్ తినకూడదని భక్తులకు సూచించారు. అయితే అలిపిరి చెక్ పాయింట్లో నిఘా వైఫల్యం కారణంగానే తరచూ నిషేధిత పదార్థాలు తిరుమలకు చేరుకుంటున్నాయన్న ఆరోపణలు ఉన్నాయి. సంక్రాంతి సెలవులు ముగుస్తుండటంతో తిరుమలకు భక్తుల రద్దీ పెరిగింది. దీనికి తోడు ఆదివారం కావడంతో దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తిరుమలకు చేరుకుంటున్నారు. దీంతో తిరుమలలోని అలిపిరి టోల్ గేట్ దగ్గర భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. మరోవైపు ముందస్తు టోకెన్ ఉన్న భక్తులకు మాత్రమే ఈ నెల 19 వరకు వైకుంఠ ద్వార దర్శనం కలగనుంది. 20వ తేదీ నుంచి సర్వదర్శనాలు ప్రారంభం కానున్నాయి. chittoor జిల్లా కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో సంకటహర చతుర్థి పూజా కార్యక్రమం శాస్త్రోక్తంగా జరిగింది. ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్దశి రోజున ఆలయంలో సంకటహర చతుర్థి సామూహిక వ్రత పూజలు నిర్వహిస్తున్నారు. ఈ పూజా కార్యక్రమంలో పాల్గొంటే భక్తులకు సంకటాలు తొలగిపోయి కోరిన వరాలు నెరవేరుతాయని విశ్వసిస్తారు. పూజా కార్యక్రమం అనంతరం భక్తులకు ప్రత్యేక దర్శనాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో పెంచల కిషోర్, ఇతర అధికారులు, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
తిరుమల శ్రీవారిని బీజేపీ ఎంపీ సీఎం రమేష్ దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు. దర్శనం అనంతరం ఆయనకు ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేయగా పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం 11,500 కోట్ల ఆర్థిక ప్యాకేజీ ప్రకటించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి కృతజ్ఞతలు తెలిపారు. కేంద్ర ప్రభుత్వ పెద్దలను కలిసి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా చూడాలని గతంలో అనేక సార్లు విజ్ఞప్తి చేశానని అన్నారు. గతంలో విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం 36 మంది ప్రాణాలు అర్పించారని, భవిష్యత్తులో విశాఖ స్టీల్ ప్లాంటు లాభాల బాట పట్టి దేశంలోనే నెంబర్ 1 కావాలని స్వామివారిని ప్రార్థించి మొక్కు తీర్చుకున్నానన్నారు MP CM Ramesh. YCP MLC Duvvada Srinivas, ఆయన ప్రియురాలు దివ్యల మాధురి తిరుమలలో మరోసారి హల్చల్ చేశారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని వైకుంఠ ద్వారా దర్శనం చేసుకున్నారు. అనంతరం వారికి ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేయగా పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. గతంలో తిరుమల పర్యటన సందర్భంగా దువ్వాడ శ్రీనివాస్, దివ్యల మాధురి ఫోటోషూట్తో మాడ వీధులలో హడావిడి చేశారు. ఈ మేరకు టీటీడీ ఫిర్యాదుతో పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. బాలీవుడ్ నిర్మాత ఏక్తా కపూర్ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు. దర్శనం అనంతరం ఆమెకు ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేయగా పండితులు ఆశీర్వచనాలు అందజేశారు.
V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొక్కసారి.
srikalahasti లో టీడీపీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాలు పాల్గొన్న ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ ఎన్టీఆర్ విగ్రహానికి ఘన నివాళి. srikalahasti కైలాసగిరి కాలనీలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ ట్రీ ప్లాంటేషన్ లో పాల్గొన్న MLA Matrumurthy Bojjala Brindamma, municipal commissioner Girish Kumar. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti మున్సిపల్ కార్యాలయంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ పాల్గొన్న మున్సిపల్ కమిషనర్ గిరికుమార్, ఇతర అధికారులు. tirupati జిల్లా సూళ్లూరుపేటలో నియోజకవర్గంలో ఘనంగా ప్రారంభమైన ఫ్లెమింగో ఫెస్టివల్ 2025 ప్రారంభోత్సవానికి హాజరైన పర్యాటక మంత్రి కందుల దుర్గేష్, కలెక్టర్ వెంకటేశ్వర్, ఇతర ప్రముఖులు పర్యాటకులకు కనువిందు చేస్తున్న విదేశీ విహంగాలు.
ఇవి ఇప్పటి వరకున్న V2 news. నమస్తే.